వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి మీ అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మొన్న దినాన నాకు తిరుపతి రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు నేను ఆదివారం మామూలుగా నేను ఏం పనులు పెట్టుకోను, కానీ పొద్దున్న 8 గంటల వరకు వస్తే నీకు 8:30 వరకు వదిలేస్తా అంటే వచ్చిన వాస్తవం. ఆ టైం ఎందుకు చెప్పినా అంటే దీని మీద నేను అమెరికాలో ఉన్నటువంటి ఒక సైంటిస్ట్ తోని నేను దీనిపైన స్టడీ చేయించిన. మీకు అది ఇప్పుడు నేను చెప్తా కూడా, ఆయన పేరు చెప్పద్దు, అమెరికా ఆయనతోనే నేను ఫోన్లో పెట్టి మాట్లాడి మీ అందరు ఊళ్ళందరికీ వినిపిద్దామని అనుకున్నా. కానీ నేను ఇంతకుముందు నేను ఆ రవి గారి, తెలుగు రవి గారి దగ్గర మాట్లాడించిన నా లింక్ తిరుపతి రెడ్డి గారికి ఇప్పుడు పంపించాను నేను. మీరు తర్వాత వినొచ్చు ఎంత నష్టం. మీరు అందరూ అంటుండ్రు, ఈరోజు చాలా మంది మాట్లాడుతూ అంటారు 20 గ్రామాలు నష్టపోతాయి అంటారు. 20 గ్రామాలు కాదు, 100 కిలోమీటర్ల వరకు దాని రేడియస్ ఉంటుంది. ఈరోజు తిరుపతికి వెళ్ళి అది అక్కడ పోయి తిరుపతి దగ్గర ఆ ఫ్యాక్టరీ ఉన్న కాడ మీరు ముందు నేను చెప్పేది ఏంటంటే మీరు సొంతంగా బేరీ చేయకండి. ఇలా పోరాటం చేస్తున్నారు, ఇట్లా చేస్తుండ్రు, అట్లా చేస్తుండ్రు, సొంతంగా ఎలాగైనా లెక్కలేసి దీనికి తీర్పు మీరు తీర్చకండి. మీరు ముందు దీనిపైన మీకు జరగబోయేది ఏంటని తెలుసుకోవాలంటే మీరు తిరుపతికి పోండి. అమరరాజా బ్యాటరీ ఇంతకుముందు నడిచింది, ఇక్కడ ఎందుకు బంద్ అయింది, ఇక్కడ ఉన్న జరిగిన పరిస్థితి ఏంటని చెప్పేసి మీరు ముందుగా పోయి అక్కడ పోయి ఆ అందరి ఉన్నోళ్ళను, అక్కడ కలిసిన వాళ్ళు ఉన్నారు, రోగాలు వచ్చిన వాళ్ళను, ఇక్కడ ఎంతమంది చచ్చిపోయింది, ఇప్పటికి ఎట్లా చచ్చిపోయిండ్రు అని చెప్పేసి మీరు అన్ని అడిగితే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. తెలుసుకున్న తర్వాత మీరు పోరాటం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. సైంటిఫిక్ ప్రకారం ఇంతకుముందు సేమ్ ఎవరెడీ బ్యాటరీ అనేది మౌలాలి దగ్గర ఉండేది. అక్కడ చాలా మంది క్యాన్సర్ తో వివిధ జబ్బులతో చనిపోయింది. ఇప్పుడు మామూలుగా ఇక్కడ గన్నీ బ్యాగ్ తయారైతే ఇక్కడికి గద్వాల దగ్గర పోతే మెయిన్ రోడ్ కాడ కాటమన్నా ఒక బస్ స్టాండ్ ఉంటుంది, దాని ఆపోజిట్ అక్కడ పోయి ఏముండదు, 50, 60 ఏళ్ళు దాటితే వాళ్ళు బతకలేదు, చచ్చిపోతాం. ఆ నీళ్లు కలుషితం, అన్ని కలుషితం, మామూలు ఫ్యాక్టరీకి, మామూలు ఒక బ్యాగ్ తయారయ్యే ఫ్యాక్టరీకి. కానీ ఇక్కడ ఈ అమరరాజా బ్యాటరీ అనేది ఈ రోజు అక్కడ బంద్ చేసేయడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి, చాలా మంది చచ్చిపోతున్నారు. 100 కిలోమీటర్లు దాదాపు ఆ శంషాబాద్ దాకా దీని ప్రభావం ఉంటుంది. ఒక రేడియస్ చెప్తున్నా, అంటే రౌండ్ అప్ లో తీసుకుంటే షాద్నగర్ ఈ రౌండ్ అప్ లో 100 కిలోమీటర్ల దాకా వస్తుంది. ఎందుకు కలుషితం అవుతుందని నేను చెప్తా. నేను దీన్ని ఆ 11/5/2023 నేను pollution control board, state pollution control board లో నేను కంప్లైంట్ ఇచ్చిన సైంటిఫిక్ ఎవిడెన్స్. ఇంకా ఏమి ఇచ్చిన అంటే అమరరాజా బ్యాటరీ కంపెనీ అనేది మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే ఫౌండేషన్ స్టోన్ వచ్చిందో అది lithium giga cell battery manufacturing unit అని చెప్పేసి పెట్టింది. ఈ లిథియం గీగా బ్యాటరీలో ఏమేమి కలుస్తుంది అంటే ఇది లిథియం మెటల్ అనేది నీళ్ళతోని హైడ్రోజన్ తోని ఇది రియాక్ట్, నీళ్ళతో హైడ్రోజన్ అయి ఆ దానితో రియాక్ట్ అయ్యి హైడ్రోజన్ తయారవుతుంది. అయితే ఇది గ్యాస్ కానీ లేకుంటే మెటాలిక్ లిథియం వీటన్నిటితో రియాక్ట్ అయినప్పుడు అది గాలిలో కానీ లేక నీళ్ళలో కానీ కలిసే అవకాశం ఉంటుంది. దీనివల్ల అనేకమైన అంటే క్యాన్సర్ లాంటి స్కిన్ అటువంటి లేకుంటే ఊపిరితిత్తులు లాంటి అనేకమైన రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇది హై టెంపరేచర్, చాలా హై టెంపరేచర్ లో తయారవుతుంది. అది బ్యాటరీ చాలా రోజులు పనిచేయడానికి ఇంకా ఎక్కువ వాడుతూ ఉంటారు. కొన్ని దేశాలైతే బ్యాన్డే చేసింది. అసలు ఇక్కడ ఇది మెయిన్ గా దీనికి నేను తెలుసుకున్న విషయము, డిపార్ట్మెంట్ నేను తెలుసుకున్న విషయం అంటే నేను నా ఫిర్యాదులో పెట్టుకున్నది ఏంటంటే నేను ఇది నేను ఒక పుస్తకం తయారు చేసిన అన్నట్టు. ఇది ఎవరి పాలయ్యో తెలంగాణ అని 100 కేసులు కల్వకుంట్ల కుటుంబం పైన ఎవరి పాలైంది అని అంటే ఇదివరకు మేఘారెడ్డి పాలైంది, మనం రామేశ్వరం పాలైంది, కల్వకుంట్ల పాలైంది, ఈ రోజు అమరరాజా పాలన బీడిపల్లి మహబూబ్నగర్ అవుతుంది. దీని గురించి నేను ప్రశ్నిస్తే ఇక్కడ అప్పుడున్న మంత్రి ఏమన్నారంటే కొంతమంది దళితులు దరిద్రులు ఒక థర్డ్ క్లాస్ వెళ్ళాను, దాని మీద కూడా కేసు వేసాను నేను అని ఆయన అన్నాడు. అంటే ఇంత మాత్రం ఇంత జ్ఞానం లేకుండా దీన్ని తీసుకుపోయి ఇక్కడ అంటే మీకు ఇక్కడ బియ్యం తిండి తిన్నాను కాలుష్యంగా పనిచేస్తే మామూలుగా ఈ రాళ్ళు కొడితే వచ్చే పొగతోని ఊపిరితిత్తులు వాళ్ళే చచ్చిపోయింది. అలా పనిచేసుకోవాలి ఎవరైతే ఇక్కడ గ్రానైట్ వాళ్ళకు సపోర్ట్ చేసి కన్స్ట్రక్షన్ సపోర్ట్ చేసిందో సపోర్ట్ చేసే చచ్చిపోయింది ఫస్ట్ అన్న. ఇవాళ దాదాపు 400 కోట్ల దీక్ష చేస్తారు. ఒక పేపర్ పోరు, ఒక మీడియా రాయదు, ఒక దేనికి ఒక రోజు 2000 లారీలు ఆపితే మా పరిస్థితి కూడా ఎందుకంటే అంత బయటకు వస్తుంది 2000 లారీలు ఆపిన. అయితే ఇంకా ఉద్యమం అనేది ఇవాళ మీకు ఒక IT company పెడతామని భూమి తీసుకోండి. IT company అంటే మా పిల్లలు మా భూములు పోయినా కానీ హైవేకు ఇంత కాస్ట్లీ భూమి అది, మా భూములు పోయినా కానీ మా పిల్లలు నగరం లేదు అని చెప్పి మీరు అందరూ అనుకొని ఇక మనం ముందుకు వచ్చి తీసేసి ధర్మాన్ని ఒక కెమికల్ ఫ్యాక్టరీకి ఇది చుట్టుపక్కల 20 కాదు, చుట్టుపక్కల 100 కిలోమీటర్ రేడియస్ ధ్వంసం చేసేటువంటి ఇటువంటి అనుభవం పెట్టుకున్నట్టు మీరు ఒక అనుమానం ఒక మరణం మృతంగా మీకు అర్థమవుతుంది. ఇవాళ ఆదివారం జరిగిన తీవ్ర ముందు మనకి చికెన్ మటన్ వేసుకొని తింటుంది కావచ్చు, కానీ మీరు ఇది ఒక అనుభవం ఉంది. మీరు ఇళ్ళ మీరు పక్క బాంబు వేసుకుని పనుకున్నారు, ఏ రోజు కూడా ఆరోగ్యాలు ఉండవు. మీకు నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడికి వెళ్ళి చుట్టుపక్కల హైదరాబాద్ ఫస్ట్ చేయాల్సిన ప్రోగ్రామ్ ఏంటంటే ఒక్కొక్క ఊరిలో ఒక 10 మంది కలిసి బస్సు వేసుకొని ముందు తిరుపతి పోండి. అమరావతి బ్యాటరీ దగ్గర మొత్తం ఒక 2 రోజులు వేసి ఆ ఊళ్ళలో తిరిగింది. ఇలా జరిగింది నేను చెప్తుంది కరెక్ట్ రామని తెలుసుకున్నాక ఉద్యమం స్టార్ట్ చేయాలి. అప్పటి మీకు పూర్తి స్థాయిలో తెలియకుండా వాళ్ళు వీళ్ళు చెప్పేది నమ్మదంటే బదులు మీరు అక్కడ పోతే పని చేస్తా తెలుసుకోండి. ఈరోజు ఏ కంపెనీ చెప్పినా మీరు అంటే ఎంతమంది నౌకర్లు ఇస్తారంటే 1,00,000 మంది నౌకర్లు, మీకు ఎంతమంది నౌకర్లు ఇస్తామని చెప్పిందా? 10,000 1000 మంది కంటే ఎక్కువ పడుతుంది, ఎక్కువ పడితే వాళ్ళకి ఇదంతా వందల వందల ఎకరాల భూములు దోపిడీ చేయడానికి పెడుతున్నటువంటి కంపెనీ. కొండం కణాల IT company వస్తుందని, ఆ కంపెనీ మొత్తం ఫార్మా కంపెనీ మొత్తం భూములు చేసుకుని తప్ప ఏం లేదు. దీని ఉద్యమం మనం ఉధృతం చేస్తానే ముందే నేను దీని ఉద్యమం మనం ఉధృతం చేస్తానే ముందే నేను రెచ్చగొట్టే తక్కువ మీకు అది చేద్దాం ఇది చేద్దామని నేను ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మీరు అందరూ కలిసి అక్కడ ఇటీవల జరిగిన బ్యాటరీలు అక్కడ ఎంతమంది మూలాలు కూడా ఉంది, అక్కడ ఎంతమంది ఎవరెవరి బ్యాటరీ ఉంటే ఆయన ఎవరెవరు రోగాల పాలైంది ఏంటని మొత్తం తెలుసుకున్నాక మీరు ఒక ఉద్యమ కార్యాచరణ ప్రణాళిక చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అయితే కంప్లీట్ ప్రజా కంటగా ప్రజా వ్యతిరేక పాలన వాళ్ళు అందించారు. కేవలం వాళ్ళు ఏది బడా సంస్థకు సంబంధ వర్గాలను మొత్తం పెట్టేసి వాళ్ళ భూములు లాక్కొని పెద్దలను గొప్పలం చేసే పని మీద ఇదివరకు ప్రభుత్వం ఉండే. కానీ ఇప్పుడు మంచి ఎమ్మెల్యే కూడా చాలా మంచి వ్యక్తి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు మీకు మంచి వ్యక్తి. మీరు ఆయన ద్వారా మీరు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ కంపెనీ మనకు అవసరం లేదు, ఆ నౌకర్లు అవసరం లేదు, ఇన్ని రోజులు కంపెనీ ఉంటేనే బతికిందా, ఇన్ని రోజులు మన తాతలు ముత్తాతలు మనం ఆ కంపెనీ నాకు బతకలేదా? ఈ రోజు మీరు అక్కడ పోతే మీరు చుట్టుపక్కల బియ్యం కలుషితం అవుతాయి, అన్నం కలుషితం అవుతుంది. మీరు రింగ్ రోడ్డు పక్కన అబ్దుల్లామీర్పేట మండలం చిన్నరాయల పెద్దరాయల పోయి అర కిలో బియ్యం తెచ్చుకొని వండుకొని తినదు, మీకు తెలుస్తుంది. అన్నం తిన్నాక టెస్ట్ చేసుకోండి, తినక ముందు టెస్ట్ చేసుకోండి, తిన్నాక టెస్ట్ చేసుకోండి, తెల్లారి మీకు దాని రియాక్షన్ అనేది కనబడుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనది. నా 49వ పేజీలో ఉన్నది. ఇంకా చాలా చాలా ఉంది, దాదాపు ఒక 10 పేజీల దీన్ని నేను ఇప్పించిన. అప్పుడున్న దొంగ ప్రభుత్వం దీన్ని మొత్తం బయటికి రాకుండా ఆపింది. అయినా కానీ మేము మా ప్రయత్నం మేము కొనసాగిస్తాము. మనం న్యాయపరంగా, కోర్టు పరంగా ఈ ప్రభుత్వం, నేను కాంగ్రెస్ పార్టీ 33, 36 ఏళ్ల కల్లా కార్యకర్తగా పనిచేసినా కానీ ఇలా ఐడియాలజీ, పార్టీ ఐడియాలజీ మాకు ఎక్కువ, కానీ ప్రజల ఆరోగ్యం మాకు ఎక్కువ. వీటికి మించింది మాకు ఏది కూడా ఎక్కువ కాదు. మేము ఎవరిపైన పోరాటం, దేనికోసమైనా పోరాటం. నిన్న నేను దినమంతా నేను పొద్దున 6 గంటలకు వెళ్ళి 3 జిల్లాలు తిరిగి ఖమ్మం, వరంగల్, నల్గొండ నేను అక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి నిలబడుతున్నా. అదంతా తిరిగి రాత్రి వచ్చిన, మళ్ళీ పొద్దున్న 4 గంటలకు లేచి మీ దగ్గరికి వచ్చిన. ఎందుకంటే దీని పరిస్థితి నాకు తెలుసు. ఇవాళ ఆదివారం నేను గుడికి పోయి దేవుని మొక్కున్న పరిస్థితి. కానీ ఈ రోజు మీరు ఎదుర్కొనే సమస్య ఏంటో నాకు తెలుసు. మీరు ఎదుర్కొనే రేపు వచ్చే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు మీరు ఎదుర్కోబోతున్నారో నాకు తెలుసు. వచ్చే రోజులలో మీ పిల్లలు కానీ మన ఊరు మొత్తము ఇక్కడ ఉండలేని పరిస్థితిలో ఉందో తెలుసు. ఈ రోజు వ్యవసాయాన్ని చంపుకొని కార్పొరేట్ కంపెనీ దాన్ని తెచ్చుకొని నోటికాడ అన్ని ఊళ్ళలో ఇదే బాబత్ కొనసాగుతా ఉంటాయి. ఈరోజు రంగారెడ్డి జిల్లాలో దాదాపు 50% భూములు రియల్ ఎస్టేట్ లేకుంటే కంపెనీలు. ఎక్కడ చూసినా కానీ అదే పరిస్థితి పెట్టుకుంటా పోతే ఈ రోజు మరి అన్నం ఎక్కడికి వస్తాయి, అన్నదాతలు ఎట్లా బతుకుతారు, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. నేను మీకు ఇప్పుడు అక్కడ అమెరికా మధ్యరాత్రి కాబట్టి నేను ఆయనతో మాట్లాడలేను, కానీ నేను ఆయన ఇంతకుముందు ఇచ్చిన ఇంటర్వ్యూ మొత్తము నాకు రజనకి ఇచ్చిన ఇంటర్వ్యూ నేను వీడియో అది యూట్యూబ్ లింక్ పంపినా మీరు డౌన్లోడ్ చేసుకొని వినాలి. ఇది మాత్రం చిన్న సమస్య కాదు, చాలా పెద్ద సమస్య. వచ్చే రోజులలో ఇది కంపెనీ పడ్డ తర్వాత చాలా భారీ ఎత్తున మన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మీరు ముందు కన్ను తెరిస్తే మనం బతుకుతాం, లేకుంటే మాత్రం మనము క్యాన్సర్ బారిన అనేకమైన రోగాలు, అక్కడ ఆకులు కూడా పచ్చరంగా పచ్చరంగా వెళ్ళిపోయి ఒక కాకి కలర్లు అయితే ఆకులు, మీరు అక్కడ పోతే కాకి కలర్ బ్రౌన్ కలర్ లా ఏది ఎండిపోయిన ఆకులు లెక్క అయిపోతాయి అన్నట్టు, ఏది మన దగ్గర చెట్లు ఇవన్నీ దాని కలుషితంతో. కాబట్టి చాలా ప్రమాదకరమైన కంపెనీ అది. ఇక అన్ని జాగాల పనిచేయడం మహబూబ్నగర్ అమాయకులు ఉన్నారు, అడిగేటోడు ఉన్నాడు. అటు పోతే ఆంధ్ర బార్డర్ ఉంటుంది, తెలంగాణ బార్డర్ ఉంటుంది, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు అని ఉంటది. అట్లనే ఇప్పుడు కాటన్ దగ్గర జరుగుతున్న కంపెనీ కూడా ఎవరు అడుగుతలేరు, అక్కడ అట్నే నడుస్తుంది. మొన్న పోయి నేను చచ్చిపోయిన గొర్రెలు బర్రెలు అన్ని రికార్డింగ్ చేసుకొని వచ్చిన. ఇవన్నీ కూడా పరిస్థితి అట్లున్నాయి. కాబట్టి నేను కన్ను తెరవాలి. ఎట్టి పరిస్థితులలో నాకు 10,000 నౌకర్లు కాదు, 1,00,000 మంది నౌకర్లు ఇచ్చిన నాకు ఆ కంపెనీ అవసరం లేదు. నేను నెత్తి కింద బాంబు పెట్టుకొని పండుకొని నేను ఏమైనా పిచ్చోనా నేను అని మీరు అందరూ అనాలి. ఖచ్చితంగా నేను మీకు పెద్ద అక్కడికి వస్తే మీరు మా భూమి రేట్లు పెరుగుతాయి, జాగా రేట్లు పెరుగుతాయి అని మీరు అనుకుంటారు. ఇక్కడ ఒరిస్సా వాళ్ళు, జార్ఖండ్ వాళ్ళు తప్ప ఎవ్వరు ఉండరు ఇక్కడ రాష్ట్రం. మీరు ఒరిస్సా వాళ్ళు, జార్ఖండ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరు పని చేస్తారు ఇప్పుడు కంపెనీలల్లో. మీరు అక్కడ కాటన్ దగ్గర ఉన్నటువంటి ఆ కంపెనీల మొత్తం జార్ఖండ్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు పని చేస్తారు. మరి అలా మీ వాళ్ళు ఎవరు పని చేస్తారు చెప్పు? వాళ్ళు ఎవరు పోయి ఆ కాలుష్యాన్ని తిని చావడానికి ఎవరు తయారవుతారు చెప్పు? మన కాడ నౌకర్లు ఉన్నాయి, మన భాగస్వామ్యం ఉన్నాయి, మన భూముల రేట్లు పెరిగాయి. ఆయన పోతే వస్తుందా అంటే కొనే భూమి కూడా మనం ఇప్పుడున్న రేటు కూడా రాదు. మీరు అనుకుంటారు ఫ్యాక్టరీ పెడితే మా పక్కన ఉంటే 2 కోట్లు అయితే 5 కోట్లు అయితే అని పక్కన ఉన్న వాళ్ళు ఆశపడుతుండొచ్చు. ఆ ఇవాళ కోటి రూపాయలు కూడా 10 లక్షలు కూడా వాడు కొనడు. ఎవరు కొంటారో ఆ పక్కన కాలుష్యం వెదజల్లుతుంటే ఆడ ఇల్లు కట్టుకొని ఎవరు ఉంటారు అక్కడ? కాబట్టి గల్లా అరుణ గారు మీరు కూడా ఈ ఫ్యాక్టరీ వెనక్కి తీసుకోవాలి. మీరు మీ రాష్ట్రంలో పెట్టుకొని, మీ ఇంటికాడ పెట్టుకొని, మీ ఇంట్లో పెట్టుకొని, మీ ఇంటి పక్కన పెట్టుకోండి, మీరు అలానే ఉంటుంది. మమ్మల్ని ఎందుకు చంపుతారు ఇక్కడికి వచ్చి, తెలంగాణకు వచ్చి ఇక్కడ మమ్మల్ని ఎందుకు చంపుతారు? మనం ఎందుకు మా ఎంబడి పడుతుండ్రు? ఆల్రెడీ మేయా కృష్ణారెడ్డి అనేటోడు వచ్చి కాళేశ్వరం పేరు మీద 1,50,000 కోట్ల రూపాయలు దొబ్బుతే తిన్నాడు పోయింది, 40,000 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ పేరు మీద దొబ్బుతే తిన్నాడు పోయింది. ఇప్పుడు నువ్వు మా భూములు తింటావా? ఇక్కడ కేవలం మహబూబ్ నగర్ మీద కన్నేసింది ఏంటంటే ఆ రోజు నా ముఖ్య ఏసీబీ అంటే జైలుకు పోయి వచ్చినాడు అప్పుడు ఉన్నాడు ఎవరు శ్రీనివాస్ గౌడ్. కేవలం మీ భూములు రేటు కాదు, కేవలం మన కమిషన్ల కోసం మేము ఓడిపోవాలనేది అనుకోలే. మేము ఇక్కడ 20 ఏళ్ళు మేము హుకుమత్ చేస్తాము, ఈ ఇక్కడ మొత్తం ఆ భూములు వాళ్ళు అమ్ముకొని వేల కోట్ల రూపాయలు సంపాదిస్తామనే ఉద్దేశంతో ఈ KTR వాళ్ళందరూ కలిసి చేసిండ్రు. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించద్దని నేను వినమ్రంగా వాళ్ళని వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే వీళ్ళ మన సంపత్తి ముఖ్యమంత్రి గారు కూడా మహబూబ్ నగర్ జిల్లా, పాలమూరు జిల్లా కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని ముఖ్యమంత్రి గారు మీకు తెలిసే ఉండాలి. ఈ బ్యాటరీ వల్ల మీకు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం కొంతమంది సైంటిస్టులతో. దీనివల్ల వీళ్ళకి భక్తులు ఆయుష్ పెరుగుతుందా, ఆయుష్ తగ్గుతుందా, ఉన్న రోగాలు పోతాయా, కొత్త రోగాలు వస్తాయా అనే దాని మీద మీరు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టి మీరు అందరు తెలుసుకోవాలని చెప్తున్నా. మరొకసారి నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు పోరాటం చేసే ముందు మీరు కనీసం ఒక 100 మంది, ఎందుకంటే ఐదుగురు పోయిననుకో ఐదుగురు కాళ్ళతో కుమ్మక్కయి వాళ్ళతో తిని ఈ కంపెనీ వస్తుంటే వద్దంటుండని ఐదుగురు మీద నెపం వేస్తారు. కాబట్టి ఐదుగురు బోర్డు మన ఊళ్ళలో సంగతి మనకు బాగా తెలుసు, పేటోళ్ళ మీద ఇక్కడ ఉన్నోళ్ళ మీద కూడా తయారైతుంది. అంటే అంతగా నేను జరిగిన.